నమస్కారం అండి. మనం ఇప్పుడు గోగినేని మణి గారు రచించిన తానొకటి తలిస్తే అనే కథను విందామా? అత్తయ్య, నేను వెళ్ళొస్తాను, వరండాలో కూర్చుని సుందరమ్మతో కబుర్లు చెప్తున్న భాస్కరాంబతో అంది కమల. తల తిప్పకుండానే మూలిగినట్లు అంది భాస్కరాంబ. ఎక్కడికేమిటి? ఇంట్లో కాలు నిలవక ఎక్కడికో అక్కడికి ఏదో వంక దీర్ఘం తీస్తూ భాస్కరాంబ సుందరమ్మతో అంటున్న ఆ మాటలు గేటు దాటుతున్న కమలకు వినిపించి మనసు చివుక్కుమంది. తను ఎప్పుడో గాని ఇల్లు కదలనే కదలదు. అయినా సరే ఎప్పుడైనా వెళ్ళక వెళ్ళక వెళ్ళినా ఏదో ఒకటి అనకుండా ఆవిడ ఉండలేదు. తన మనస్సు చివుక్కుమనేట్లుగా మాట్లాడితేనే గాని ఆమెకు తృప్తిగా ఉండదేమో మరి. కమల స్నేహితురాలు రాజేశ్వరికి కొడుకు పుట్టి నాలుగు నెలలైంది. ఇన్నాళ్ళు వెళ్ళడానికి వీలవలేదు. చూసొద్దామని ఆ రోజు బయలుదేరింది. ఇంటికి దగ్గరలోనే ఉన్న షాపులో రెడీమేడ్ డ్రెస్ ఒకటి కొని అరగంట బస్సులో ప్రయాణం చేసి రాజేశ్వరి వాళ్ళుండే కాలనీకి చేరుకుంది. కమలను చూస్తూనే రాజేశ్వరి మొహం ఆనందంతో వెలిగిపోయింది. హాయ్ కమల, నే కలగంటున్నానా లేక నిజంగానే వచ్చావా అంది రాజేశ్వరి వేళాకోళంగా. స్నేహితురాలను చూడగానే కమల మనసు కూడా కలత తీరి తేటపడినట్టయింది. ఏం చేయమంటావే, వద్దామని రోజు అనుకుంటున్నా ఏదో ఆటంకం. ఒకే ఊళ్ళో ఉంటున్నామన్న మాటే గాని మీరీ మూల, మేమేమో ఆ మూల, సంజాయిషి చెప్తున్నట్లుగా అంది కమల. గదిలో స్టాండ్ ఉయ్యాల్లో పడుకున్న బాబు దగ్గరికి వెళ్ళి చూసింది. అప్పుడే పాలు తాగాడేమో, కాళ్ళు చేతులు కదిలిస్తూ బోసి నవ్వులు నవ్వుతున్నాడు. బాగా ఆడుకుంటున్నాడే, అయితే బుద్ధిమంతుడే అన్నమాట, అమ్మను విసిగించడు అంది కమల బాబు బుగ్గల్ని తాకుతూ. పగలంతా ఇలా బుద్ధిమంతుడి ఫోజులో ఉంటాడా? రాత్రి అయ్యేసరికి అవతారం మార్చేసి రాక్షసుళ్ళ రాగాలాపన ప్రారంభించి విసిగించేస్తాడు తెలుసా, నవ్వుతూ రాజేశ్వరి అంది. వీళ్ళ మాటలకు రాజేశ్వరి అత్తగారు రాధమ్మ లోపల నుండి వచ్చింది. ఎన్నాళ్ళకొచ్చావమ్మా కమల అంటూ ఆదరంగా పలకరించి కుశల ప్రశ్నలు వేసింది. మీరిద్దరూ కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, నేను టిఫిన్ చేస్తాను అంటూ రాధమ్మ లోపలికి వెళ్ళిపోయింది. కాసేపట్లోనే రాజీ వచ్చి టిఫిన్ తీసుకువెళ్ళు అంటూ రాధమ్మ వంటింటి నుండి కేకవేసింది. మనమే అక్కడ కూర్చుని తిందాం పదా అని కమల అనేసరికి ఇద్దరూ వంటగదిలోకి వచ్చారు. అక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ పకోడీలు తిన్నారు. పకోడీలు చాలా బాగున్నాయి అత్తయ్య గారు, మీకు నేను ఇవాళ పని కల్పించాను అంది కమల. ఇందులో కష్టం ఏముందమ్మాయి, నేనేదో అప్పుడప్పుడు ఇలా చేస్తున్నానంతే. వంట పని పూర్తిగా నీ స్నేహితురాలే తీసేసుకుంది, నాకంతా ఖాళీయే, మనవడితో ముద్దు ముచ్చట్లే పని అన్నారావిడ. అవునే కమల, అత్తయ్య కమ్మగా రుచిగా వాళ్ళకి ఇది ఇష్టం వీళ్ళకి అది ఇష్టం అంటూ నాలుగు రకాలు వండి పెడుతుంటే ఇంట్లో వాళ్ళందరి శాల్తీలు పెరిగిపోతున్నాయి విపరీతంగా. డైటింగ్ చేయాల్సిన అవసరం వచ్చింది. అందుకని వంట ఛార్జ్ నేను తీసుకునేసరికి ఆటోమేటిక్గా మామూలుగా అయిపోయారు అందరూ మూడు వారాల్లోనే, నవ్వింది రాజేశ్వరి. వీళ్ళ మామగారు మాత్రం కోడలు వంట వచ్చిన దగ్గర నుండే తను శుభ్రంగా తినగలుగుతున్నానని అంటున్నారు రాధమ్మ అంది. అంతా నవ్వుకున్నారు. అత్తాకోడళ్ళిద్దరూ అంత స్నేహంగా ఆదరంగా ఉంటున్నందుకు కమలకు ఎంతో ముచ్చటగా ఆనందంగా అనిపించింది. ఇంట్లో ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడం ఎంత అదృష్టం అనుకుంది. కాఫీ కప్పులు తీసుకుని ఇద్దరూ హాల్లోకి వచ్చి కూర్చున్నారు. కాఫీ త్రాగుతూ అక్కడ టీపాయ్ మీద ఉన్న వారపత్రికను యథాలాపంగా తిరగేసింది కమల. అది రెండు వారాల క్రితం సంచిక. అందులో ఒక కథను చూసి రచయిత్రి పేరు చూసి, ఏ రాజీ నువ్వు రాసిందేగా అంది ఆనందంగా. అంతకు మునుపు రాజేశ్వరి నాలుగైదు కథలు వ్రాసింది. చిరునవ్వుతో అవునన్నట్లుగా తలాడించింది రాజేశ్వరి. చూసావా, నీ కథ పత్రికలో వచ్చినట్లు నాకు చెప్పనే లేదు కదూ అంది నిష్ఠూరంగా. అలా అనకపోతే నువ్వే చూసి నీ అభిప్రాయం చెప్తావని నేను ఎదురు చూశానని అనుకోవచ్చుగా. సరేలే, నాకెలా తెలుస్తుంది, నేను ఈ మధ్య ఎప్పుడో కానీ పుస్తకాలే చదవడం లేదు. అదే వీక్లీలు మంత్లీలు ఏవి వదలకుండా చదువుతావుగా ఆశ్చర్యంగా అంది రాజేశ్వరి. కమల నిట్టూర్చింది. అవన్నీ ఒకానొక స్వర్ణయుగం నాటి రోజుల్లోని సంగతి నువ్వు చెప్పేది. ఇప్పుడేమైందేమిటి, అంత తీరుబడలేదా? చేసే పని ఉండదు, తీరుబడి ఉండదు అన్నట్లుంటుంది నా పరిస్థితి అంది కమల నిరాసక్తంగా. తను ఖాళీగా కూర్చుని పుస్తకాలు తిరగేయటం అత్తగారికి అస్సలు ఇష్టం ఉండదు. కోడలంటే పని పాటల్లోనే ఎప్పుడూ నిమగ్నమై ఉండాలని ఆమె అభిప్రాయం. అందుకే అవసరం కాకపోయినా కిటికీలు తుడవమనో ఏదో సర్దమనో పురమాయిస్తూ ఉంటుంది ఎప్పుడు. పనుల వరకే అయితే తనకంత ఇబ్బంది అనిపించకపోవునేమో. పైగా ఎప్పుడు సూటిపోటి మాటలు, తిరస్కారం, చదువులు, పరీక్షలు, సెలవులు, స్నేహితులు, ఎడతెగని కబుర్లు, సినిమాలు, షికార్లు, హుషారుగా పరుగులు పెట్టినట్లు గడిచిపోయిన ఆ బంగారు రోజులెక్కడా? వంట, వడ్డన, పిల్లలు, అత్తవారింట్లో అదుపాజ్ఞలు, బాధ్యతలతో బరువెక్కిపోతున్న ఈ రోజులేమిటి? నిట్టూరుస్తూ అన్న కమల మొహంలో నిరాశ నిస్పృహలు తారట్లాడాయి. అలా అంటే నేను ఒప్పుకోను. వేటికవే మంచి రోజులు. ప్రతి వయసులోనూ కొన్ని కొన్ని చికాకులు, కొన్ని కొన్ని ఆనందాలు ఉంటాయి. అసలు జీవితం అంటేనే అంతే కదా. మన చికాకుల్ని వీలైనంత తేలికపరుచుకుని ఉన్న అవకాశాలతోనే ఆనందంగా బ్రతకడానికి ప్రయత్నం చేయాలి. మనం చదువుకునే రోజుల్లో అబ్బా ఈ పరీక్షల గొడవ ఎప్పటికి వదులుతుందో అనుకునేవాళ్ళం కదా. అర్ధరాత్రి వరకు మేలుకుని చదవాల్సి వచ్చినప్పుడు మనకప్పుడు అదే పెద్ద వర్రీగా ఉండేది. ఏదైనా పిక్నిక్ ప్రోగ్రాం కానీ పిక్చర్ ప్రోగ్రాం కానీ పెట్టుకున్నప్పుడు ఇంట్లో వాళ్ళు ఏదో కారణంతో వద్దంటే అన్నింటికి అభ్యంతరాలు చెప్తారు అని విసుక్కునేవాళ్ళం కాదా. ఇప్పుడు కొన్ని బాధ్యతలున్నా ఆనందాలు లేవు. శ్రీవారితో ముద్దు ముచ్చట్లు, నా ఇల్లు నా సంసారం అని తీర్చిదిద్దుకునే ఆనందం, కొంత చికాకున్నా పిల్లల ఆలనా పాలనాతో పొందే మమకారం, ఇవన్నీ సంతోషాన్ని కలిగించడం లేదా? అవన్నీ వదిలేసి ఈ రోజుల్లో నిన్ను చికాకు పెట్టే విషయాలనే తలుచుకుని నిరాశగా మాట్లాడుతున్నావు, అవునా? మండు టెండర్లోనేగా మనకిష్టమైన మల్లెపూలు మామిడి పళ్ళు దొరికేది మరి.
సరేలే, మొత్తానికి రచయిత్రి అనిపించావు. నీకింట్లో పనేమైనా ఉంటే చూసుకో, ముందు ఈ కథ చదవని నన్ను. జాజి మొగ్గలు కోసుకొద్దామని పెరట్లోకి వెళ్ళింది రాజేశ్వరి. తిరిగి రాజేశ్వరి వచ్చేసరికి కమల కథ పూర్తి చేసి బావుంది అంటూ ఆనందంగా అభినందించింది. ఇరుగు పొరుగునున్న ఇద్దరు స్త్రీల మధ్య వయసు ప్రసక్తి వచ్చి అది చిలికి చిలికి వాళ్ళ స్నేహాన్ని దెబ్బతీసి శత్రుత్వాన్ని ఎలా కలిగించింది వ్యంగ్యంగా హాస్యంగా వ్రాయబడిన కథ అది. ఇంతలో పోస్ట్ రావడంతో రాజేశ్వరి వెళ్ళి కవర్ తీసుకుని చదువుకుంటూ లోపలికొచ్చింది. ఆ కవర్ని చదువు అంటూ కమల ఒళ్ళో పడేసింది. అదేమిటే నీ ఉత్తరం నేనెందుకు చదవడం అంటే, పర్వాలేదు చదువు అంది రాజేశ్వరి. ఆ ఉత్తరం రాజేశ్వరి వ్రాసిన కథను చదివి ఒక అమ్మాయి వ్రాసింది. పత్రిక వాళ్ళు పంపించారు. శ్రీమతి రాజేశ్వరి గారికి పత్రికలో మీరు వ్రాసిన వయసు ముచ్చట కథానిక చదివాను. నాకు బాగా నచ్చింది. మేము నాలుగు పోర్షన్లు ఉన్న ఇంట్లో ఒక భాగంలో అద్దెకుంటున్నాం. మా నాలుగిళ్ల చావిళ్ళలోని ఆడవాళ్ల గురించి తెలిసి ఈ కథ వ్రాసారా అనిపించింది. కానీ ఆడవాళ్లలో చాలామందిలో అటువంటి మనస్తత్వం ఉంటుందిగా. మీ చుట్టుపక్కల వాళ్ళని గమనించే మీరు ఈ కథ వ్రాసి ఉంటారని అనుకుంటున్నాను. మా ప్రక్క వాటాలో ఉండే ఆమెకి కాలేజీలో చదివే పిల్లలు ఉన్నారు. అందుకని ఆమెది పెద్ద వయసు అనుకుంటారేమోనని ఆమెకు భయం. అందుకే ఎవరు కొత్తగా పరిచయమైనా ముందు ఆమె చెప్పే విషయం ఒకటే, నాకు పదమూడవ ఏటే పెళ్ళయింది, పద్నాలుగో ఏడే మా పెద్దాడు పుట్టాడు, వాడికిప్పుడు పదహారేళ్లే అని చెప్పుకొస్తూ ఉంటుంది. కానీ నవ్వొచ్చే సంగతి ఏమిటంటే మళ్ళీ ఆమెకు మాత్రం ఇరవై ఏడేళ్లే అంటుంది. మొదటిసారి నన్ను మీకెన్నేళ్ళు అని అడిగితే ముప్పై అని చెప్పాను. అబ్బా, ముప్పై ఉన్నాయా, నాకంటే మీరే పెద్దవారన్నమాట అంది ఆశ్చర్యాన్ని అభినయిస్తూ. నిజంగా ఆమెకి ఇరవై ఏడేళ్లే అయినా ఇంకో మూడేళ్లకు ముప్పై రావాల్సిందేగా. సహజంగా పెరిగే వయసుకు అదేదో తప్పైనట్లు ఫీల్ అవడం దేనికో అర్థం కాదు. ఎదుటి వాళ్ళకంటే చిన్నవాళ్ళు కావడం అనేది ఓ గొప్ప క్వాలిఫికేషన్ అనుకుని ఆనందపడే వాళ్ళని చూస్తే ఏమనుకోవాలో అర్థం కాదు. మా చివరి పోర్షన్లో ఉండే ఆమె కూడా అంతే. పేరుకే నేను పెద్ద కోడల్ని, కానీ మా తోడికోడళ్ళిద్దరికంటే నేనే చిన్నదాన్ని, నాకేమో చిన్న వయసులోనే పెళ్ళయింది అంటూ ఆమెది అదే వరుస. సందర్భం రాకపోయినా మనం అడగకపోయినా చెప్పుకొస్తుంటారు కొంతమంది. ఇంకొందరు ఎదుటివాళ్ల వయసు అడిగి ఆ తర్వాత ఆమె వెనుక ఆమె అబద్ధం చెప్పిందని నిరూపించడానికి తెగ తాపత్రయపడిపోతుంటారు అనవసరంగా. అందుకే మన వాళ్ళు ఆడవాళ్ల వయసు మగవాళ్ల సంపాదన అడగకూడదన్నారు. అనవసరంగా అబద్ధాలు చెప్పించడం ఎందుకని కాబోలు. ఆడవాళ్ల కాలక్షేపం కబుర్లలోని ఇలాంటి అనవసర సంభాషణలు ఒక్కోసారి ఎలా మనస్పర్ధలు పెంచుతాయో మీ కథలో హాస్యంగా తెలియజెప్పారు. చాలామంది ఆడవాళ్ళకి ఇది కనువిప్పు అవుతుందని అనుకుంటున్నాను. అందుకే మిమ్మల్ని అభినందించాలని ఈ ఉత్తరం రాశాను. ఇట్లు జయంతి. అబ్బా, ఈవిడే ఒక కథల చాలా పెద్ద ఉత్తరం రాసిందే. అభిమాని ఉత్తరం అన్నమాట.
దాచుకో జాగ్రత్తగా అంది కమల. కాసేపు కూర్చున్నాక ఇక నేను వెళ్ళొస్తానే, ఆలస్యం అవుతుంది అంటూ లేచింది కమల. అప్పుడేనా, చాలా రోజులకొచ్చావు, ఇంకాసేపు ఉండాల్సిందే అంటూ రాజేశ్వరి బలవంత పెట్టింది. ఇదిగో ఇప్పుడే వెళ్తే అష్టోత్తరంతో సరిపోతుంది, ఇంకా ఆలస్యమైతే నాకు సహస్రనామ పూజ తప్పదు తెలుసా హాస్యంగా అంది. అంతలోనే ఏదో ఆలోచన వచ్చిందానిలా కూర్చుని, రాజీ నువ్వు కథ రాయాలే అంది. నేను కొన్ని సంఘటనలు చెప్తాను, మా ఇంట్లో జరిగిన మా అత్తాకోడళ్ల గొడవలే అవి. వాటిని యథాతథంగా కాకుండా వాటి ఆధారంతో కథగా మలిచి వ్రాయాలి నువ్వు. ఒక సమస్యను అత్తగారు కోడలకైతే ఒక విధంగాను, కూతురుకైతే మరో విధంగాను ఎందుకు తేడాగా మాట్లాడతారో నాకు అర్థం కాదు. మా అత్తగారు తన కూతురింటికి అత్తగారి బంధువులు అస్తమానం వస్తుంటారని చాకరీతో తన కూతురు సతమతమైపోతుందని విచారిస్తూ ఉంటుంది. మళ్ళీ నేను కాసేపు ఖాళీగా కూర్చుంటే ఆమెకిష్టం ఉండదు. పైగా నేను తన కొడుకు సంపాదనను అన్యాయంగా అనుభవించడానికి వచ్చిన మనిషిలా చులకన భావం. ఎప్పుడూ ఏదో ఒకటి సూటీపోటీ మాటలు అనందే ఆమెకు తృప్తిగా ఉండదు. మరి ఏదైనా ఎదురు సమాధానం చెబితే పెద్దలను ఎదిరించటమా అంటూ పెద్ద రాద్ధాంతం జరిగిపోతుంది. అందుకే నేను ఆమె సాధింపులను మౌనంగా భరించటం, మనసులో బాధపడటం. ఆయనకెటూ చెప్పలేని పరిస్థితి కదా. నన్ను సమర్థించి మాట్లాడితే అది అవమానంగా భావించి ఆమె ఇంకా రెచ్చిపోయి గొడవ మరీ పెద్దదవుతుంది. అందుకని నేనే భరించాలి. నిజానికి ఇవి చిన్న చిన్న గొడవల్లాగే కనిపిస్తాయి కానీ మనసుని ఎంత చికాకు పరుస్తాయో చెప్పలేను. మా అత్తగారు ఎదురుపడి అడిగే వీలు ఎలాగూ లేదు కాబట్టి నా మనసులోని సంఘర్షణ అర్థమయ్యేటట్లు, నేను ఎంత వేదనను అనుభవిస్తున్నానో తెలిసేట్లుగా నువ్వు కథని వ్రాయాలి రాజేశ్వరి. రెండు క్షణాలు ఆలోచిస్తూ కూర్చుంది రాజేశ్వరి. సరే అలాగే వ్రాస్తాను, నీ అనుభవాలు చెప్పు అంది. తనకు విపరీతంగా మనస్తాపం కలిగించిన కొన్ని సంఘటనలు చెప్పింది కమల. ఆ అనుభవాల ఇన్స్పిరేషన్తో కథ వ్రాస్తానని, కమలకు చూపించాక ఏ పత్రికైనా పంపిస్తానని అంది రాజేశ్వరి. రాజేశ్వరి కథ ఎప్పుడు వ్రాస్తుందా అని ఎదురు చూస్తోంది కమల. కమల అత్తగారు భాస్కరాంబ పత్రికలు అవి దొరికితే బాగానే చదువుతూ ఉంటుంది. ఆమెకి రోజంతా ఖాళీయే. స్నేహితురాలు సుందరమ్మకి తను చదివిన కథల గురించి చెబుతూ ఉంటుంది. సుందరమ్మకి చదువు రాదు కాబట్టి భాస్కరాంబ చెప్పే కథలని కబుర్లని శ్రద్ధగా వింటుంటుంది. అందుకే కమల రాజేశ్వరి కథ ఎప్పుడు పత్రికలో వస్తుందా, అది చదివి అత్తగారు ఎలా ఫీల్ అవుతుందో అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తోంది. ఓ వారం తర్వాత రాజేశ్వరి వచ్చి కమలకు తను వ్రాసిన కథ చూపించింది. కమలకు బాగా నచ్చింది. ఆ రోజే పత్రికకు పంపిస్తానని, ప్రచురించబడినప్పుడు తెలియజేస్తానని చెప్పి వెళ్ళింది రాజేశ్వరి. ఒక నెల తర్వాత రాజేశ్వరి తను వ్రాసిన కథ ఆలోచించండి పత్రికలో ఆ వారం ప్రచురించబడిందని కబురు చేసింది. కమల వెంటనే పత్రిక తెప్పించింది. ఆ కథ చదివాక అత్తగారి ఆలోచనలు ఎలా ఉంటాయోనని రకరకాల ఊహాగానాలు చేసింది కమల. కమల, అనాలోచితంగా నీకింత వేదనని కలిగిస్తున్నానని అనుకోలేదు సుమా అంటుందా? లేకపోతే కమల, ఈ కథ నాకు కనువిప్పు కలిగించింది, అంతా మన కథలాగే ఉంది, నువ్వు కూడా ఆ కోడల్లా బాధపడి ఉంటావని ఇప్పుడే గ్రహించాను. ఈ రోజు నుండి నాకు నువ్వు కూతురుతో సమానం, చిన్న చిన్న గొడవలు మన మధ్య రాకూడదు అసలు అంటుందా? చాలా ఉద్విగ్నతతో ఎదురు చూస్తోంది కమల. అత్తగారు నిద్రలేచే సమయానికి కనిపించేటట్లుగా పత్రిక పెట్టింది. పుస్తకాలు కొంటే ఆమె ఒప్పుకోదు కానీ ఇరుగు పొరుగు దగ్గర నుండి తెప్పించి చదవటం అలవాటే. భాస్కరాంబ మధ్యాహ్నం మూడు గంటలకు నిద్రలేచాక పత్రిక కనిపిస్తే తీసుకుని వరండాలోకి వచ్చింది. కోడలిచ్చిన కాఫీ తాగుతూ చదివింది. ఇంతలో సుందరమ్మ వచ్చింది. భాస్కరాంబ పత్రిక చదవటం చూసి ఏ కథలు బాగున్నాయి వదినా అంటూ పక్కనే చతికిలబడింది. ఆ మాటలతో వంటగదిలోని పని వదిలి అక్కడికి చేరింది కమల. ఎంతో టెన్షన్గా ఉంది. తలుపు ప్రక్కగా నిలబడింది, ఒళ్ళంతా చెవులు చేసుకుని. ఆలోచించండి అనే కథ చాలా బాగుంది సుందరమ్మ. ఈ కథలో కోడలు జానకి అత్తగారి గయ్యాళితనం వల్ల ఎలా మూగబాధ అనుభవించిందో చదువుతుంటే కళ్ళు చెమర్చాయి నిజంగా నాకు. మా కోడలు ఏదో చిన్న మాట అంటేనే మనమేదో ఆవిడ్ని హింసించేస్తున్నట్లుగా మొహం పెట్టేస్తుంది. ఈ కథని మా కోడలతో చదివిస్తే గానీ నేను తనని ఎంత బాగా చూసుకుంటున్నానో, లోకంలో ఎంతెంత కష్టాలు పడేవాళ్ళు ఉన్నారో అప్పుడు కానీ తెలిసిరాదు. భాస్కరాంబ చెప్తోంది వింటున్న కమల షాక్ తగిలిన దానిలా బిగుసుకుపోయింది. ఇదేమిటి ఇలా జరిగింది? తానొకటి తలిస్తే అత్తగారు మరొకటి తలుస్తుందా? కథ పేరు తానొకటి తలిస్తే. రచించిన వారు గోగినేని మణి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.